మున్సిపల్లో పోలింగ్ బూత్లకు సంబంధించి, ఓటర్ లిస్టులకు సంబంధించి కూడా ఒక మీటింగ్ జరగడం జరిగింది. మా తరఫున మా పట్టణ శాఖ నుంచి కూడా కార్యదర్శి గారు వీరందరూ వెళ్ళడం జరిగింది. ఆ వార్డుల ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని వార్డులలో పోలింగ్ బూత్లు అనేవి కొన్ని కమ్యూనిటీ హాల్స్ ఇవ్వడం జరిగింది. యాజ్ పర్ రూల్స్ మీరు కమ్యూనిటీ హాల్స్ ఎలా కేటాయిస్తారని కూడా మేము అక్కడ అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. కొన్ని పోలింగ్ స్టేషన్లకు సంబంధించి కూడా కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, అవి కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఇవి కూడా దయచేసి జిల్లా మెజిస్ట్రేట్ గారిని మళ్ళీ ఒకసారి కోరుకుంటున్నాం. పోలింగ్ స్టేషన్ల కేటాయింపు కానివ్వండి, పొద్దున వార్డుల రిజర్వేషన్ల కేటాయింపు కానివ్వండి, వీరన్ని రొటేషన్ పద్ధతిలో శాస్త్రీయంగా ట్రాన్స్పరెన్సీతో జరిపించాలని మరొక్కసారి కోరుకుంటా ఉన్నాం.
భారతీయ జనతా భారతీయ జనతా బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ అన్న గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ అన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ, అదేవిధంగా జగిత్యాల పట్టణ, జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా గౌరవ బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు. జగిత్యాలలో ఏం నడుస్తున్నాయి? కన్వర్షన్ పాలిటిక్స్, కన్వర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నట్టున్నాయి. ప్రజలందరూ కూడా ఆ కన్వర్షన్ పాలిటిక్స్ని చూస్తున్నట్టున్నారు. కన్వర్షన్ పాలిటిక్స్ ఏందో అర్థమైతలేదు మరి. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాయి, ఎవరి నుంచి ఎవరికి వచ్చినాయి, అధికారం కోసం వచ్చిందా, దేని గురించి వచ్చిందో అర్థమైతలేదు. నాకు అర్థం కాని విషయం అన్నా, రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో ఒకే ఒక ప్రధాన అంశమే ఎజెండాగా, అదే అస్త్రం, అదే శస్త్రంగా, అదే హామీగా ఒకటే ఒకటి, కేవలం జగిత్యాల పట్టణానికే మాత్రం కాదు, జగిత్యాల జిల్లాకి కూడా ప్రధాన అంశంగా ఉన్నటువంటి అంశం యావర్ రోడ్డు. ఆ అంశంనే ఆ వ్యక్తి ప్రధాన ఎజెండాగా పెట్టుకొని ఎలక్షన్లకు వచ్చిండు. సరే, తను గెలవలేదు కావచ్చు, కానీ పార్టీ, కానీ నాకు అర్థం కాదు, దొంగలే పోయి దొంగల్ని పట్టుకొని రిప్రజెంటేషన్ ఇవ్వడం ఏంది? చేసిందే వాళ్ళే, చేసిందే వాళ్ళే కావాలని మళ్ళీ వాళ్ళు కూడా పోయి రిప్రజెంటేషన్ ఇస్తారా?
అంటే దీనికి సాక్ష్యం ఏంది? ప్రజలకి కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. వాళ్ళ ఎమ్మెల్యేలు రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటున్నారు ఓటర్ లిస్టులలో గడబిడలు ఉన్నాయని. ఇంకా మేమెట్లా నమ్ముతాం? మేమెట్లా నమ్ముతాం చక్కగా ఉన్నాయి ఓటర్ లిస్టులు అని? రేపు పొద్దున రిజర్వేషన్లు, మరి రిజర్వేషన్ల పరిస్థితి ఏంది? ఓటర్ లిస్టులు ఎట్లుంటాయి వార్డు వైజ్ రిజర్వేషన్లు? అందుకే మేము కలెక్టర్ గారిని కోరడం జరిగింది, దయచేసి శాస్త్రీయంగా రాజకీయాలకు ఎలాంటి తావు లేకుండా వార్డుల వారీగా రిజర్వేషన్లు కేటాయించాలని కోరడం జరిగింది. కానీ దొంగలు ఏవై దొంగల్ని పట్టుకోండి అని రిప్రజెంటేషన్లు ఇచ్చి దొంగ నాటకాలు ఆడిన తర్వాత ఇంకెక్కడ వస్తామండి? నాకు అర్థం కాని ఇంకో విషయం, ఇక్కడ ప్రజలకు అర్థం కాని కూడా ఇంకో విషయం ఉంది. కానీ ఈ మున్సిపల్ ఎలక్షన్లలో అన్నీ తీరిపోతాయి. ఎవరు ఏ పార్టీ నుంచి.
తాళం వేసి ఓట్ల సవరణ జరిగింది అని చెప్పేసి ఒక వాదన వచ్చింది. మున్సిపల్ కమిషనర్ కూడా అందులో ఉన్నారని చెప్పాను. దాని మీద మీరు
ఇవాళ పది గంటలకు
మొన్న రాత్రి పది గంటలకు ఆదివారం రోజు.
ఆదివారం రోజు రాత్రి మున్సిపల్ సవరణ జరిగింది. నేను అడిగేది అనేదన్నా, నేను నేను మాట్లాడేది కూడా అదే, నిన్న కలెక్టర్ గారికి కోరుకున్నది కూడా అదే, గూడు పుటాని రాజకీయాలు చేయొద్దు. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీగా శాస్త్రీయంగా జరగాల్సిన దాన్ని ఏదో గూడు పుటాని చేస్తూ చిల్లర రాజకీయాలు చేస్తూ కొంతమంది నాయకులు అధికారులను బెదిరిస్తూ, ఎందుకంటే ప్రజా ఆదరణ ఎలాగూ కరువైంది, బెదిరించి భయపెట్టి పని చేసుకోవడం ఇంతకు ముందు అలవాటే కదా నాయకులకు, అదే ఇక్కడ కూడా అప్లై చేస్తున్నారు. అందులో అధికారులు వస్తున్నారు, ప్రజలు వస్తున్నారు, అందరూ వస్తున్నారు. దీన్ని మాత్రం సహించేది లేదు. హయ్యర్ అఫీషియల్స్ అయినటువంటి జిల్లా మెజిస్ట్రేట్ గారిని కూడా మేము దయచేసి ఇదే కోరుతున్నాము. ప్రజలను కూడా ఇదే మేము ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. ఇటు ప్రజలను బెదిరించడం మాత్రమే కాదు, అధికారులను బెదిరించి కూడా కొంతమంది నాయకులు, మీకు తెలిసిన నాయకులే, బెదిరింపులకు ఎప్పుడు గురి చేసే నాయకులే, ఎట్లా గెలవలేము శాస్త్రీయంగా ధర్మంగా అని భావించి ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. దయచేసి మేము కోరుకునేది ఒకటే, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మేము ఏం చేసామో చెప్పుకొని ఓట్లు అడుగుతున్నాము, మేము ఏం చేసామో చెప్పుకొని ఏం చేస్తామో చెప్పుకొని కూడా ప్రజల వద్దకు వస్తున్నాం. ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని దీవిస్తారనే నమ్మకం మాకుంది.
టౌన్లో రెండవ స్థానంలో నిలిచింది. మీకోసం కష్టపడ్డ కార్యకర్తలని మీరు ఎలా గెలిపించుకోబోతున్నారు? మీరు దాదాపు అందుబాటులో ఉండటం లేదని ఆరోపిస్తున్నారు. హాలిడేస్లోనే వస్తారు పోతున్నారు అన్నట్టు మీపై ఆరోపణలు ఉన్నాయి. మీకోసం పనిచేసిన కార్యకర్తలను గెలిపించుకుంటారా?
అన్న మంచి ప్రశ్న అడిగిండ్రు అన్న. జీవన్ రెడ్డి గారు ఎన్ని రోజులకు ఒకసారి పోతారు హైదరాబాద్? వారికి అక్కడ ఇల్లు ఉందా? పర్సనల్గా అంటున్నాను, ఏమనుకోకండి, అంటే టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుతాను. వారికి ఇల్లు ఉంది కదా, అక్కడ వెళ్తుంటారు వస్తుంటారు కదా.
వారానికి రెండు రోజులని వెళ్తుంటారు వస్తుంటారు కదా, మూడు నాలుగు సార్లు వెళ్తుండొచ్చు. ఇదే ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు వారానికి నాలుగు రోజులు వెళ్తుంటారు వస్తుంటారా? నాకు తెలిసి పని ఉన్నప్పుడు రెండు రోజులకు ఒకసారి రోజు తప్పించి రోజు వెళ్తుంటారు వస్తుంటారా పని కోసం? నాకు అక్కడ ఎప్పటి నుంచో ఇల్లుంది, నేను కూడా వెళ్తున్నాను వస్తున్నాను. కావాలని కుట్రాపూరితంగా ఏం చెయ్యకుండా ఇది వాళ్ళు పుట్టించినటువంటి ఒక మాట, వాళ్ళు పుట్టించినట్టు ఒక మాట. మన సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, నేను ఎక్కడున్నాను, ఎవరి కోసం తిరిగాను? తిరిగాను కదా. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో నేను ఎక్కడున్నాను? జగిత్యాల గడ్డ మీద ఉన్నాను. జగిత్యాల గడ్డ నేను మెట్టిన గడ్డ, దీనికోసం నా పోరాటం. మున్సిపల్ చైర్మన్గా ఇక్కడ గెలిచినాను, ఉన్నాను. నన్ను గౌరవించి నన్ను ఆశీర్వదించి బీజేపీ పార్టీ టికెట్ ఇచ్చింది. నా వరకు నా శక్తి కొరకు, నా శక్తి కొలది నా వాళ్ళందరి సపోర్ట్తో తిరిగాను. ఒక గౌరవప్రదమైన ఓట్ బ్యాంక్ సంపాదించుకున్నాను. ఇప్పుడు ఉంటున్నాను, తిరుగుతున్నాను. అలా అని ఇక ఏది దేనివల్ల నన్ను కొట్టలేకపోతున్నారు, దేనివల్ల నన్ను ఏ విషయంలో అనలేకపోతున్నారని కావాలని ఇందాక నేను ఒక మాట మాట్లాడాను. చిల్లర రాజకీయాలు చేస్తూ ఈ మాట అనేది ముందేసిండ్రు కావాలని, అంతే తప్ప ఇందులో ఏది లేదు. నా ఇల్లు ఇక్కడే ఉంది, నేను ఉండేది ఇక్కడే, నా కుటుంబ సభ్యులు ఉండేది ఇక్కడే, నేను ఇక్కడే ఉంటాను, బాజాప్తా ఇక్కడి మనిషిని. ఏదో పనుల వల్ల వెళ్తూ వస్తూ ఉంటే మాత్రం దానికి అంత క్రియేట్ చేసి ఏదో దానికి నాటకీయ పరిణామాన్ని యాడ్ చేసి దానికి ఒక కథ నల్లి ఉండట్లేదు అని. ఖచ్చితంగా నేను ఉండేది ఇక్కడే, నేను తిరిగేది ఇక్కడే, నేను నా ఇల్లు ఇక్కడే, నా అభ్యర్థులు అన్ని వార్డులలో ఉంటారు. వాళ్ళ కోసం నేను గడప గడప తిరుగుతాను. అది జగిత్యాల మున్సిపాలిటీ అయినా, రాజ రాయికల్ మున్సిపాలిటీ అయినా, రేపు పొద్దున వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు అయినా సరే కాషాయ జెండా ఎగరేయడమే లక్ష్యం.
కాంగ్రెస్లో వర్గపోరు కారణంగా బీజేపీ బీఫామ్లకు ఫుల్ డిమాండ్ ఉంది ఇప్పుడు. అంటే మీరు గెలుపు గుర్రాలకు ఇస్తారా, ఆశావాహులకు ఇస్తారా?
బీజేపీ బలపడుతుందన్న ఆబ్వియస్లీ మీరు అన్నట్టు బీజేపీ బలపడుతుంది. బీజేపీ వైపే ప్రజల దృష్టి ఉంది, ప్రజలు వేయడానికి రెడీ ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే గెలుస్తారో సర్వేలు జరుగుతున్నాయి, మా నిర్ణయం ఏవీ లేదు. స్టేట్ పార్టీ నుంచి సర్వే జరుగుతుంది, ఎంపీ గారి నుంచి సర్వే జరుగుతుంది. ఆ సర్వేల ఆధారంగా ఎవరికైతే ఎక్కువ ప్రజాదరణ ఉందో దాన్ని బేస్ చేసుకుని టికెట్లు కూడా బీఫామ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
బీజేపీ సంఘటితంగా పనిచేస్తుందా? మళ్ళీ గ్రూపులు అట్లా ఏమైనా అయ్యే అవకాశం ఉందా?
లేదన్న, ఇందులో గ్రూప్స్ లేవు, గ్రూప్ రాజకీయాలు లేవు, అంతా కలిసికట్టుగానే పనిచేస్తాం. ఈ మాట కూడా కొందరు గిట్టని వాళ్ళు పుట్టించిన మాటలే తప్ప అవేమీ లేవు. మొన్నటికి మొన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా ఇదే డిస్కషన్ చేయడం జరిగింది. అందరూ కలిసికట్టుగా పనిచేయడమే బీజేపీ పార్టీ ఎజెండా.